Hello friends, welcome to CVK Railways. పూర్తయిన పాణ్యం నంద్యాల డబల్ లైన్ కమిషను. సో 14 కిలోమీటర్ల ఈ రైల్వే లైన్ కూడా మనకి ఇక Guntur Guntakal డబల్ లైన్ ప్రాజెక్టులో అందుబాటులోకి అయితే వచ్చేసింది. ఈరోజే ఈ రైల్వే లైన్ యొక్క కమిషన్ అనేది పూర్తయిందనమాట. దీంతో మనకి గుంతకల్ నుంచి నంద్యాల వరకు డబల్ లైన్ అనేది అందుబాటులోకి అయితే వచ్చింది. ఈ వీడియోలో మనము Guntur Guntakal డబల్ లైన్ ప్రాజెక్టులో ఎంతవరకు వర్క్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి, ఎంతవరకు వర్క్స్ అనేవి ఇంకా పెండింగ్లో ఉన్నాయనేది తెలుసుకుంటే ఒకసారి చూస్తే కనుక గుంతకల్ నుంచి నంద్యాల వరకు మనకి 144 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది డబల్ లైన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక ఆ తర్వాత నంద్యాల నుంచి దిగువమెట్ట వరకు 41 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది పెండింగ్లో ఉందన్నమాట. ఈ 41 కిలోమీటర్లలో మనకి దాదాపుగా 32 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది మనకి నల్లమల ఫారెస్ట్లో అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి బొగత టన్నల్ మరియు చలమా టన్నల్ అనే రెండు కొత్త టన్నల్స్ కూడా నిర్మిస్తున్నారు. ఆ టన్నల్కు సంబంధించిన వర్క్స్ కూడా స్టార్ట్ అయితే అయిపోయాయి. ఇక తర్వాత మనకి దిగువమెట్ట నుంచి గుంటూరు వరకు 215 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. సో గుంతకల్ నుంచి నంద్యాల వరకు 144 కిలోమీటర్లు, నంద్యాల నుంచి దిగువమెట్ట వరకు 41 కిలోమీటర్లు, అలాగే దిగువమెట్ట నుంచి గుంటూరు వరకు 216, మొత్తం 401 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది ఈ గుంటూరు నుంచి మనకి గుంతకల్ వరకు అయితే ఉంటుంది. సో ఈ డబుల్ లైన్ ప్రాజెక్టు 401 కిలోమీటర్లలో మనకి 360 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది డబుల్ లైన్ పూర్తయిందనమాట. ఇక మనకి పెండింగ్లో ఉన్నది 41 కిలోమీటర్లు మాత్రమే. ఇక ఈ 41 కిలోమీటర్లలో మనకి గాజులపల్లి నుంచి నంద్యాల వరకు 15 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది తొందరలోనే అయిపోవచ్చు. ఎందుకంటే అది ఘాట్ సెక్షన్ కాదు కాబట్టి ఆ రైల్వే లైన్ని మరి అంత లేట్ అయితే చేయరు. మ్యాక్సిమం ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఆ రైల్వే లైన్ కూడా కంప్లీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది, అంటే ఆ రైల్వే సెక్షన్ అనేది. సో దీంతో మనకి అది కూడా కంప్లీట్ అయిపోతే మనకి గాజులపల్లి వరకు అయితే డబల్ లైన్ అందుబాటులోకి వస్తుంది. ఇంకా కేవలం గాజులపల్లి నుంచి దిగువమెట్ట వరకు మాత్రమే మనకి డబల్ లైన్ అనేది ఇంకా వర్క్స్ అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. సో వన్స్ ఈ ఘాట్ సెక్షన్ కూడా డబల్ లైన్ అనేది కంప్లీట్ అయిపోతే కనుక మనకి ఇక ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. క్రాసింగ్స్ కానీ లేకపోతే కొత్త రైళ్ళని నడపడానికి కూడా అప్పుడు అధికారుల నుంచి కూడా ఇట్లా క్రాసింగ్స్ ఉన్నాయి, సింగిల్ లైను, ట్రాఫిక్ ఎక్కువ ఉంది, అది ఇది అన్న రీజన్స్ అయితే చెప్పరు, చెప్పకపోవచ్చు కూడా. ఒకవేళ ఆ టైం కూడా చెప్తున్నారంటే ఇంకా ఈ ప్రాంతాల మీద అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేదని అనుకోవచ్చు మనము. ఎందుకంటే ఇప్పటికే ఈ ప్రాంతాల వారికి ఇంకా మరిన్ని ప్రాంతాలకి కనెక్టివిటీ అనేది అవసరము. సో చూద్దాము డబల్ లైన్ పూర్తి అయిపోయిన తర్వాత కొత్త రైలు అనేది ఏ విధంగా నడుపుతారు, అలాగే ఏ ప్రాంతాల మీదుగా నడుపుతారు అనేది. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.